కాలేయం మనిషి శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాల్లో ఒకటి. ఇది నిత్యం ఐదు వందలకు పైగా విధులు నిర్వర్తిస్తూ మన జీవనశైలిని ప్రభావితం చేస్తుంది. కానీ కాలానుగుణంగా మారిపోతున్న ఆహారపు అలవాట్లు, మద్యపానం కాలేయానికి ముప్పు కలిగిస్తున్నాయి. ఈ నెల పంతొమ్మిదిన ప్రపంచ కాలేయ దినోత్సవం సందర్భంగా కాలేయ వ్యాధి నివారణ మార్గాలపై కథనం. కాలేయం శరీరంలో ఊపిరితిత్తుల కింద కుడివైపు ఉంటుంది. శరీరంలో కొవ్వులు కరిగించడంలో కీలక పాత్ర పోషించే పైత్యరసం ఉత్పత్తి, రక్తం గడ్డకట్టేందుకు అవసరమైన ప్రోటీన్స్ ఉత్పత్తి, తిన్న ఆహారంలో పోషకాలను దాచిపెట్టి శరీరానికి కావలసిన సమయంలో వాటిని విడుదల చేయడం, శరీరంలో పేరుకున్న టాక్సిన్లను కరిగించి విసర్జన రూపంలో వెళ్లిపోయేలా కాలేయం పనిచేస్తుంది. బీపీ, షుగర్, ఇమ్యూనిటీని సైతం ఇది పర్యవేక్షిస్తుంది. నాళాల ద్వారా రక్తం కాలేయానికి చేరిన తర్వాతే గుండెకు చేరుతుంది. ఆ ప్రక్రియలో పేగుల నుంచి వచ్చే ప్రోటీన్లను నిల్వ ఉంచుకుంటుంది. శరీరానికి అవసరమైన సందర్భాలలో ఆయా అవయవాలకు అందిస్తుంది. ఇక కాలేయం ప్రధానంగా రెండు రకాలుగా దెబ్బతింటుంది. మొదటిది ఎక్యూట్ డ్యామేజ్, రెండోది chronic damage. Hepatitis A, hepatitis B లాంటి కాలేయ ఇన్ఫెక్షన్లు సోకినా, విషం తాగినా ఎక్యూట్ లివర్ డ్యామేజ్ సంభవిస్తుంది. వెంటనే తగిన చికిత్స అందిస్తే ఈ సమస్య త్వరగానే నయమైపోతుంది. మద్యపానం, ఫ్యాటీ లివర్ డిసీజ్ కారణంగా కాలేయ సమస్యలతో బాధపడేవారిని గత కొన్నేళ్లుగా క్రానిక్ లివర్ డ్యామేజ్ సమస్య పీడిస్తున్నది. దాదాపు మద్యపాన దుర్వ్యసనం ఉన్న డెబ్బై శాతం మందిలో ఈ తరహా సమస్య ఉంటుంది.
ఐబీసీ ప్రేక్షకులందరికీ నమస్కారములు. నేను డాక్టర్ కీర్తిరెడ్డి, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. మనము ప్రతి సంవత్సరం ఏప్రిల్ పంతొమ్మిదిన వరల్డ్ లివర్ డే అన్నట్టు జరుపుకుంటాము. ముఖ్యంగా కాలేయము, దానికి సంబంధించిన ఏమేమైతే రోగాలు వస్తాయో దాన్ని ఎలా నివారించాలో అన్న అవగాహన కోసం అట్లా వరల్డ్ లివర్ డే అనేది జరుపుకుంటాం. ఈ సంవత్సరము ఫుడ్ is medicine theme తోటి మనం చేసుకుంటున్నాం. ఫుడ్ is medicine అంటే మనం తినే ఆహారం కానీ ఆహార పద్ధతులు అనేవి మనకి మెడిసిన్ లాగా పనిచేస్తాయి. చాలామందికి కాలేయంకి సంబంధించింది అంటే లివర్ వాపు లాగా రావడం కానీ వైరల్ హెపటైటిస్ అంటారు. సో అందులో ముఖ్యంగా ఏబిసిడిఈ అని ఉంటున్నాయి. అందులో ఏ కానీ ఈ కానీ ముఖ్యంగా మనం తీసుకునే ఫుడ్ని బట్టి, ఎస్పెషల్లీ కంటామినేటెడ్ ఫుడ్ కానీ వాటర్ కానీ తీసుకోవడం వల్లనే వైరల్ హెపటైటిస్ లా వచ్చి అవి జాండీస్ లాగా ప్రజెంట్ అంటే కామర్ల లాగా వస్తూ ఉంటారు. చాలామంది ఆ ఫుడ్ అనేది సరిగ్గా తీసుకుంటే మనం వైరల్ హెపటైటిస్ ఏ అనేది నివారించ. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే కామర్లు వచ్చినప్పుడు చాలామంది చాలా అపోహలతో ఉంటారు. అంటే ఆ ఫుడ్ తినకూడదు, ఈ ఫుడ్ తినకూడదు అని. ముఖ్యంగా పాలు తాగకూడదు, నాన్ వెజ్ తినకూడదు, ఏ ఫుడ్ కూడా తీసుకోకూడదు అన్నట్టు వాళ్ళని స్ట్రిక్ట్గా పథ్యం అని పెట్టేసి వాళ్ళకి అసలు ఫుడ్డే ఇవ్వకుండా చేస్తారు. సో పోషక పదార్థాలు అనేవి బాడీలోకి వెళ్ వెళ్ళకపోతే సో ఆ హెపటైటిస్ అంటే జాండీస్లో నుంచి కూడా పేషెంట్కి బయటికి రావడం చాలా కష్టం అవుతుంది. ఇంకా తినే పదార్థాలతో పాటు ఆల్కహాల్ కానీ ఇట్లాంటివి తీసుకోవడం వల్ల లివర్ అనేది బాగా డ్యామేజ్ అయ్యి ఆల్కహాలిక్ లివర్ డిసీజ్, సిరోసిస్ లాంటివి వస్తూ ఉంటాయి. సో అది కూడా మనం అవాయిడ్ చేయొచ్చు అనమాట. ఆల్కహాల్ తీసుకోకపోతే లివర్ డ్యామేజ్ అనేది కాకుండా ఉంటుంది. సో ఈ వరల్డ్ హెల్త్ డేనా సో అందరూ కూడా ఫుడ్ తీసుకునే పదార్థాలు మనం ఏం తింటున్నాం అనేది గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా అవగాహనతోటి ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోవడం వల్ల చాలా వరకు లివర్ ప్రాబ్లమ్స్ నుంచి మనం లివర్ ప్రాబ్లమ్స్ బారిన పడకుండా మనం మనం రక్షించుకోవచ్చు. Thank you.
Chronic liver damage బారిన పడితే కాలేయ మార్పిడి కూడా అవసరపడొచ్చు. కాలేయం పాడైపోవడం నాలుగు ప్రధాన దశల్లో జరుగుతుంది. మొదటి దశ మద్యం సేవించడం ద్వారా వాపు ఏర్పడుతుంది. ఇందులో ఎక్కువ లక్షణాలు కనిపించవు. వాపు తగ్గకపోతే రెండో దశలో ఫైబ్రోసిస్కు దారితీస్తుంది. ఇక మూడోదైన లివర్ సిరోసిస్ దశ తీవ్రమైనది. ఈ దశలో కాలేయం చేయాల్సిన పనులన్నీ నిలిచిపోతాయి. లివర్ గట్టిపడిపోతుంది. నాలుగో దశ కాలేయ వైఫల్యం. కాలేయం దెబ్బతినడంలో చివరి దశ కూడా ఇదే. ఈ స్థితికి చేరుకున్న రోగికి కాలేయం మార్పిడి చేయడం ఒక్కటే పరిష్కార మార్గం. ఈ దశలోనే కాలేయ క్యాన్సర్ వచ్చే ప్రమాదం పొంచి ఉంటుంది. పదిహేను ఏళ్ల కింద ముప్పై నుంచి నలభై శాతం వరకు హెపటైటిస్ సి కేసులు ఉండేవి. ఇప్పుడు అవి కేవలం పది శాతం మాత్రమే వస్తుండగా యాభై శాతం కేసులు ఫ్యాటీ లివర్, ముప్పై నుంచి నలభై శాతం కేసులు మద్యపానం కారణంగా వస్తున్నాయి. కొన్నేళ్లుగా ఆల్కహాల్ తీసుకుంటున్న వారికి ముప్పై ఏళ్ల వయసు వచ్చేసరికి కాలేయం పాడైపోవడం ఎక్కువగా ఉంటుంది. ఇక స్త్రీలలో అయితే శరీరం చుట్టూ కొవ్వు ఏర్పడుతుంది. పురుషులకు మాత్రం గుండె భాగంలో కొవ్వు ఏర్పడుతుంది. కాగా ఫ్యాటీ లివర్ డిసీజ్ లక్షణాలు పురుషులు, స్త్రీలలో వేరువేరుగా కనిపించవచ్చు. అయితే మహిళలు మాత్రం ఆటో ఇమ్యూన్ వ్యాధి వల్ల బాధపడుతున్నారు. కాలేయం పాడైపోవడం వల్ల శరీరంలో మిగతా అవయవాలపై ప్రభావం పడుతుంది. అది విడుదల చేసే టాక్సిన్ల వల్ల శరీరంలోని కిడ్నీలు, గుండె, ఊపిరితిత్తులు, మెదడు పాడైపోయి మనిషి కోమాలోకి వెళ్తాడు. అయితే డెబ్బై శాతం వరకు కాలేయం పాడైపోయే వరకు దాని లక్షణాలు బయటపడవు. దీంతో చికిత్సకు వచ్చేసరికి జరగాల్సిన నష్టం అంతా జరిగిపోతుంది. కాకపోతే ప్రారంభంలో కొన్ని సంకేతాలు మాత్రం శరీరంలో వస్తుంటాయి.
ప్రజలందరికీ నమస్కారం. నా పేరు doctor Vithal Babu, M D general physician, Vithal multi speciality hospital నల్గొండలో ప్రాక్టీస్ చేస్తాను. ఈరోజు మనం ఐబీసీ ఛానల్ ద్వారా ప్రపంచ లివర్ దినోత్సవం ఉంది కాబట్టి దాని గురించి అవగాహన కోసం కొన్ని విషయాలు మాట్లాడుకుంటే అవగాహన కల్పించినట్టు ఉంటుందని చేయడం జరుగుతుంది. చిన్నపిల్లల్లో పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల లోపే లివర్ జబ్బుల బారిన పడుతున్న కేసెస్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఇందుకు కానీ పిల్లల ఆహారాన్ని నియంత్రించాల్సిన అవసరం ఎంతో ఉంది. దానికి పిల్లలకి గైడ్ చేసేటువంటి పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, స్కూళ్ళలో దీని గురించి అవగాహన కల్పించాలా. లేకపోతే పిల్లలు తెలియక వాటికి రంగురంగుల కలర్ చూసి అట్రాక్ట్ అయిపోయి మనసుకి ఆనందం కలగడం వల్ల వాటిని పదే పదే ఎక్కువసార్లు తినాల్సిన తీసుకోవడం వల్ల జబ్బు బారిన పడుతున్నారు. తర్వాత లివర్ అనేది దానికి ఫ్యాట్ పడుతుంది. ఆ ఫ్యాట్ అనేది మోతాదుకి మించి పట్టడం అనేది ఈ ఆహార ఆహారం నియమాలు సరిగా లేకపోవడం వల్ల ఎక్కువ మందికి అవుతుంది, ఎక్కువ కేసెస్ కూడా వస్తున్నాయి. ఇంకా ఇట్లా లివర్కి ఎక్కువ ఫ్యాట్ పట్టడం వల్ల షుగర్ జబ్బున బారిన పడే అవకాశం ఎక్కువ. చిన్న ఏజ్లో షుగర్ రావడానికి ముందే షుగర్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా తెలుసుకోవడానికి ఒక మంచి పద్ధ టెస్ట్ టెస్ట్ ఏంటంటే ఫ్యాటీ లివర్, అంటే లివర్కి కొవ్వు పట్టడము. ఫ్యాటీ లివర్ కానీ లివర్కి కొవ్వు పట్టడం కానీ ఏమన్నా ముందే తెలుసుకొని దాన్ని మనం కంట్రోల్ చేయగలిగితే ముందు ముందు ఫ్యూచర్లో షుగర్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో లివర్ని ఎంత ఆరోగ్యంగా పెట్టుకుంటే షుగర్ రాదు, లివర్ని ఎంతగా ఆరోగ్యంగా పెట్టుకుంటే బాడీలో సమతుల్యత అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఎందుకంటే లివర్ అనేది ఫిల్టర్ లాంటిది, మన తినే ప్రతి ఫుడ్ని ఫిల్టర్ చేస్తుంది, మంచిది ఉంచుతుంది, బ్యాడ్ని పడేస్తుంది. దానికి ఇరిటేషన్ కలిగించేటువంటిది అతి కొవ్వు, అతి కొలెస్ట్రాల్ ఉన్న ఆహారాన్ని, ఆయిలీ ఫుడ్ని, జంక్ ఫాస్ట్ ఫుడ్ని, ఆల్కహాల్ని మోతాదుగా ఎప్పుడు అకేషనల్గా తీసుకుంటే లివర్ అనేది నార్మల్గా ఉంటుంది. మోతాదు మించి తీసుకుంటే లివర్ అనేది ఎర్లీగా డ్యామేజ్ అవుద్ది. మనకి లివర్కి సంబంధించి మిగతా వాళ్ళకి సంబంధించి తేడా ఏంటంటే, మనకు ఒక కన్ను పోయినా, ఒకవైపు బ్రెయిన్ ఖరాబ్ అయినా, ఒక కాలు చేయబడిపోయినా, ఒక కిడ్నీ పోయినా ఆల్టర్నేటివ్ ఉంటుంది. బట్ లివర్కి ఆప్షన్ లేదు. లివర్ ఒక్కసారి డ్యామేజ్ అయిందంటే ఆరు నెలల నుంచి సంవత్సరం కన్నా ఎక్కువ బతకరు. దానికి వేరే ట్రీట్మెంట్ తప్పితే, లివర్ మార్పిడి తప్పితే వేరే ఆప్షన్ లేదు. లివర్ మార్పిడి అంత ఈజీ కాదు, ఎంతో లక్షలలో కూడింది, చేసినా కూడా సక్సెస్ఫుల్ ఉండదు. కాబట్టి లివర్ని ఆరోగ్యం ఉంచుకోండి, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, ఆల్కహాల్ని, ఆయిల్ ఫుడ్ని మితంగా తీసుకోండి. మనకి అందుకోసం ఈ అవగాహన కోసం లివర్ దినోత్సవం అనేది మనం ప్రతి సంవత్సరం ఏప్రిల్లో మూడో వారంలో జరుపుకుంటాము. ఇవన్నీ తెలుసుకొని ప్రజలు ఆహారంలో నియంత్రణలు పాటించడం, లివర్ని కాపాడుకోవడం మన సమాజానికి ఎంతో శ్రేయస్కరం.
పసరికలు, కాళ్లలో వాపు, కడుపులో నీరు జారడం, రక్తం గడ్డకట్టుకుపోవడం, కిడ్నీలు దెబ్బతినడం, మతిమరుపు, మాట నెమ్మదించడం, బరువు తగ్గడం వంటి ప్రాథమిక లక్షణాలు సంభవిస్తుంటాయి. వీటిని గమనించగానే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పుట్టబోయే చిన్నారుల పట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది పిల్లలు పుట్టుకతోనే కాలేయ వ్యాధితో జన్మిస్తారు. కొంతమందికి పచ్చకామెర్లు వస్తాయి.
రెండు వారాలైనా ఆ లక్షణాలు తగ్గకపోయినా, మలం తెల్ల రంగులో వస్తున్నా వెంటనే పిల్లల వైద్యుణ్ణి సంప్రదించాలి. కాలేయ వ్యాధి అని తేలితే రెండు నెలల్లోగా శస్త్రచికిత్స చేయించాలి. లేదంటే తరువాత చికిత్స కష్టతరంగా మారుతుంది. ఇరవై ఏళ్ల క్రితం హెపటైటిస్ బి, హెపటైటిస్ సి లాంటి కాలేయ వ్యాధులు నిర్ధారణ కాగానే ఎయిడ్స్ వచ్చినంతగా భయపడేవాళ్లు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న మంచి చికిత్స విధానాల వల్ల కాలేయ రోగుల్లో తొంభై శాతం మంది కోలుకుంటున్నారు. ఒకప్పుడు ఎక్యూట్ లివర్ డ్యామేజ్ వల్ల మెదడులో వాపు వచ్చి చాలామంది చనిపోయేవాళ్లు. యునైటెడ్ కింగ్డమ్లో ఇరవై ఏళ్ల కింద పారాసెటమాల్ మాత్రలు ఎక్కువగా తీసుకోవడం యునైటెడ్ కింగ్డమ్లో ఇరవై ఏళ్ల కింద పారాసెటమాల్ మాత్రలు ఎక్కువగా తీసుకోవడం మూలంగా ఎక్యూట్ లివర్ డ్యామేజ్ బారిన పడేవాళ్లు. దీంతో ఆ దేశంలో ఎన్నో పరిశోధనలు చేసి సమస్యకు పరిష్కారం కనుక్కున్నారు. కాలేయ మార్పిడి చికిత్సను అందుబాటులోకి తెచ్చారు. గతంలో ఇరవై శాతం అనుకూల ఫలితాలు ఉండేవి. ఇప్పుడు దాన్ని ఎనభై శాతం వరకు తీసుకురాగలిగారు. మన దేశంలో కూడా కాలేయ మార్పిడి చికిత్సలు విజయవంతంగానే జరుగుతుండడం గమనించాల్సిన విషయం. ప్రతి ఒక్కరూ ముందుగా కాలేయం, దాని పనితీరు, దాన్ని కాపాడుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కలిగి ఉండాలని, వ్యాధి సోకిన వారు హెపటైటిస్ బి వ్యాక్సిన్ తప్పనిసరిగా వేయించుకోవాలని, మద్యపానం అలవాటును మానుకోవాలని, వారానికి నూట ఇరవై నిమిషాలు వ్యాయామం చేయాలని, ఆరోగ్యకరమైన ఇంటి తిండికే ప్రాముఖ్యం ఇవ్వాలని ప్రముఖ డాక్టర్లు doctor Srikanth Varma, doctor Vithal, doctor Srilatha Reddy సూచించారు.
నమస్తే అండి, నేను మీ doctor Srikanth Varma, general surgeon, assistant professor, government medical college Nalgonda. April పంతొమ్మిదో తారీఖుని వరల్డ్ లివర్ డేగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అందరినీ వేధించే సమస్య ఫ్యాటీ లివర్. ఈ ఫ్యాటీ లివర్ అని ఈ మధ్యకాలంలో వంద మంది స్కానింగ్ చేయించుకుంటే చాలామందికి ఫ్యాటీ లివర్ గ్రేడ్ వన్ అని చాలామంది చూస్తున్నారు. వాటిని చూసి కూడా చాలామంది కంగారు పడుతున్నారు. ముఖ్యంగా ఈ ఫ్యాటీ లివర్ అయితే ఏదైతే ఉందో, ఈ ఫ్యాటీ లివర్ అనేది ఏంటంటే మనకు శరీరంలో ఎక్కువగా జంక్ ఫుడ్ కానీ, ఎక్కువ కొవ్వు పదార్థాలు కానీ ఇలాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు మన కాలేయంలో ఈ యొక్క కొవ్వు అనేది పేరుకుపోతుంది. ఈ కొవ్వు అనేది ఆ కాలేయం చుట్టూ పేరుకుపోయి కాలేయం అనేది డ్యామేజ్ కావడం జరుగుతుంది. దీనిలో grade one, grade two, grade three, grade four అని నాలుగు రకాల గ్రేడ్లు ఉంటాయి. గ్రేడ్ వన్ వరకు, గ్రేడ్ టూ వరకు కూడా ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. కానీ అలా గ్రేడ్ వన్, గ్రేడ్ టూ ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా కొన్ని రకాలటువంటి మన కొన్ని స కొన్ని సలహాలు తీసుకోవడం వల్ల మనం దాన్ని తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా వాళ్ళు ఎక్కువగా కొవ్వు పదార్థాలు తీసుకోవడం తగ్గించాలి, మరియు ఆల్కహాల్ని తీసుకోవడం మానేయాలి, స్మోకింగ్ లాంటి అలవాట్లు ఉంటే మానుకోవాలి. అలాగే రెగ్యులర్గా ఖచ్చితంగా ఒక ముప్పై నిమిషాలు ఖచ్చితంగా వ్యాయామం అనేది చేయాలి. మరియు ఎక్కువగా వాటర్ బాగా తీసుకోవడం వలన, ఫలాలు బాగా తీసుకోవడము, ఆకుకూరలు బాగా తీసుకోవడం వల్ల ఈ ఏదైతే ఫ్యాటీ లివర్ సమస్య ఉందో దీని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే కాఫీ, బ్లాక్ కాఫీ లాంటి తీసుకోవడం వల్ల కూడా దానిలో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా ఈ లివర్ని శుద్ధి చేసే కార్యక్రమం చేస్తాయి. లివర్ కాలేయం ఏంటంటే చాలా పవర్ఫుల్ ఆర్గాన్. అది ఎంతవరకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ డ్యామేజ్ అయినా కానీ మళ్ళీ మీరు మారి మీ లైఫ్ స్టైల్ని మార్చుకున్నట్లయితే తిరిగి నార్మల్ స్థితికి వచ్చేటువంటి పవర్ అనేది ఈ లివర్కి ఉంటుంది. లివర్ యొక్క రీజనరేషన్ కెపాసిటీ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి thirty percent twenty percent liver కూడా మిగిలినా కానీ, మిగతా లివర్ ఖరాబ్ డ్యామేజ్ అయినా కానీ అది కూడా మనం కొంత ఆహార నియమాలు పాటించి కొద్ది ఆరోగ్యకరమైనటువంటి వ్యాయామం చేయడము, నీళ్ళు బాగా తాగడము, ఇవన్నీ చేయడం ద్వారా మనం తిరిగి నా కాలేయాన్ని నార్మల్ స్థితికి తీసుకురావచ్చు. కాలేయం మంచిగా ఉంటే మనం ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. సో అందరూ కూడా మన వాళ్ళ వాళ్ళ కాలేయాలను కాపాడుకోవాలని అందరూ ఆ తగిన ఈ ఇప్పుడైతే చెప్పామో అవన్నీ పాటించి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ.